మన పుట్ట మధు గారు, మన మంతిని శాసనసభ్యులు, నా దగ్గరికి, అన్న ఇక్కడ మా జేఎన్టీయూ కాలేజీలో మైనింగ్ కోర్స్ అమ్మాయిలు చదివినరు, మరి వాళ్ళకు సింగరేణిలో ఉద్యోగాలు పడితే ఆడపిల్లలకు ఉద్యోగాలు లేవు అని మరి అంటున్నారు, మరి వీళ్ళు ఎందుకు చదువుకున్నారు? నిజంగా అంతకుముందు ఉన్న ప్రభుత్వం ఆడ కాలేజీ పెట్టించింది, మైనింగ్ కోర్సు ఉంటే పాప అమ్మాయిలు చదువుకున్నారు. నాకు కూడా తెలియదు, అరే ఎందుకనంటే మైన్స్ చట్టంలో ఆడవాళ్ళకి నిషేధం. ఇది ఎప్పుడు వచ్చింది చట్టం? ఇది ముప్పై ఆరులో వచ్చింది. అప్పుడు నిజంగా పరిస్థితులు అట్లే ఉండే కదా, ఆడవాళ్ళు ఆ శక్తి ఉండదు, మైన్స్లో అండర్ గ్రౌండ్లో దిగడం కరెక్ట్ అని చెప్పి ఆ రోజు బ్రిటిష్ వాడు చట్టం తీసుకొచ్చి బాగానే ఉన్నది. కానీ మొన్నటిదాకా నడిచింది అది. అప్పుడు నా దృష్టికి వస్తే మరి దానికి ఎట్లా మరి సింగరేణి తప్పు పట్టలేము, సింగరేణి చట్టం ఉన్నది, నేను ఇయ్యలేను ఉద్యోగం. అప్పుడు నేను వాళ్ళందరినీ ఢిల్లీకి తీసుకెళ్ళి, మరి అప్పుడు దత్తాత్రేయ గారు కేంద్ర లేబర్ శాఖ మంత్రి ఉండే, ఆయన తర్వాత ఇంకొక ఉత్తరప్రదేశ్ అతనుడు, ఒక సంవత్సరం కాలం తిరిగితే నేను కష్టపడి దాన్ని పెట్టి దాని సవరణ కోసం ఒక అమెండ్మెంట్ పెట్టి అవన్నీ చేస్తే గవర్నమెంట్ దృష్టికి వచ్చింది. గవర్నమెంట్ కూడా ఎవరు అడగలేదు. ఆ బిల్లు పాస్ అయిన తర్వాత నా దగ్గరికి ధన్బాద్, ధన్బాద్ అంటే మైన్స్కి కేంద్రము, అక్కడ నుండి వచ్చిండ్రు ఎంపీలు వాళ్ళందరూ. అరే మాది అసలు ఈ మైన్ యాక్ట్ అంటే మా కోసం పుట్టింది బ్రిటిష్ వాడు, మేము ఇంతమంది కష్టపడలేదు, మరి మీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. నేను అప్పుడు మన మంత్రి గారి నుంచి లెటర్ రాపించిన, మన గవర్నమెంట్ నుంచి వెళ్ళి అప్పుడు లెటర్ రాపించిన, అప్పుడు నాయిని నరసింహారెడ్డి గారు ఉండే మినిస్టర్, వారితో రాపించి దాన్ని ఎంబడిబడి చేపిస్తే we got appreciation. అందుకోసమే ఇంతకుముందు వారు చెప్పినట్టు మన పార్టీ కేటీఆర్ గారి నాయకత్వాన్ని ఇవాళ జరిగేటువంటి చర్చ డెఫినెట్గా దేశానికి ఒక దిక్సూచిగా మారుతున్నటువంటి విశ్వాసం నాకున్నది. జై తెలంగాణ.